అత్రి మహర్షి సప్త ఋషులలో ఒకడు. ఇతడు బ్రహ్మదేవుని మానసపుత్రులలో ఒకరు. బ్రహ్మదేవుని నాలుక నుంచి జన్మించాడు. ఇతడు అనసూయను వివాహం చేసుకున్నాడు. ఆమె చాలా పతివ్రత. ఒకరోజు పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ముగ్గురు తమలో అత్యంత పతివ్రత ఎవరు అని చర్చించుకుంటూ ఉంటారు. అంతలో నారద మహర్షి అక్కడికి వచ్చి ఈ లోకంలో అందరికంటే అనసూయ అత్యంత గొప్ప పతివ్రత అని అంటాడు. అప్పుడు ఆ ముగ్గురు అనసూయ పతివ్రత తత్వాన్ని పరీక్షించాలని అనుకుని బ్రహ్మ, విష్ణు, శివుని దగ్గరికి వెళ్ళి అనసూయని పరీక్షించమని కోరుకుంటారు. ఆ ముగ్గురు త్రిమూర్తులు అత్రి మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో ఋషుల వేషంలో అనసూయ ఇంటి ముందుకు వెళ్ళి భిక్ష అడుగుతారు. అనసూయదేవి వారిని ఆహ్వానించి భోజనం పెట్టాలని అనుకుంటుంది. అప్పుడు ఆ ముగ్గురు దేవుళ్ళు, మేము ఒక ప్రత్యేకమైన వ్రతం చేస్తున్నాము, నువ్వు బట్టలు లేకుండా మాకు భోజనం వడ్డించాలి అని చెబుతారు. అప్పుడు అనసూయాదేవి కొంచెం గందరగోళానికి గురవుతుంది. ఆ తర్వాత తన పతివ్రత శక్తితో ఏకంగా ఆ త్రిమూర్తులనే చిన్నపిల్లలుగా మార్చి ఒక తల్లిలాగా భోజనం వడ్డిస్తుంది. అప్పుడే ఇంటికి వచ్చిన అత్రి మహర్షి తన దివ్య దృష్టితో వాళ్ళు ఎవరో గుర్తించాడు. అప్పుడు ఆ త్రిమూర్తులు తమ అసలు రూపంలోకి మారి అనసూయతో, నీకు ఏం వరం కావాలో కోరుకో తల్లి అని అంటారు. అప్పుడు అనసూయాదేవి, మీరు నాకు కుమారులుగా జన్మించాలి అని కోరుకుంటుంది. వాళ్ళు వరం ఇచ్చిన కారణంగా బ్రహ్మదేవుడు చంద్రుడిగా, విష్ణువు దత్తాత్రేయునిగా, శివుడు దుర్వాస మహర్షిగా జన్మిస్తారు. అత్రి మహర్షి మహాభారతంలో కూడా ఉన్నాడు. ఒకసారి భీష్మాచార్యుడు అంతమైన తర్వాత ద్రోణాచార్యుడు కౌరవ సేనాధిపతిగా వ్యవహరించి యుద్ధాన్ని కొనసాగిస్తున్నాడు. ద్రోణాచార్యుడు ఘోరంగా పోరాడుతూ వేలాది మంది సైనికులను చంపేశాడు. యుద్ధభూమిలో రక్త ప్రవాహం, వేలాది శవాలు, గాయపడిన సైనికుల రోదనలు ఆకాశాన్ని వణికిస్తున్నాయి. ఈ వినాశనాన్ని చూసిన అత్రి మహర్షి తన సహచరులు అయినటువంటి గౌతమ మహర్షి మరియు మిగిలిన వారితో కలిసి యుద్ధభూమికి వచ్చి ద్రోణాచార్యుని యుద్ధం ఆపమని కోరుకుంటారు. అత్రి మహర్షి ద్రోణాచార్యునితో, ప్రియమిత్రమా, మీరు ఇప్పటి వరకు ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించింది ఇక చాలు. మీరు ధర్మజ్ఞులు. ఈ చర్యలు మీలాంటి స్థాయి వాళ్లకు తగదు. నీ మనసును ఈ సనాతన ధర్మంలోకి లగ్నం చేయండి అని చెబుతాడు. అత్రి మహర్షి మాటలు విన్న ద్రోణాచార్యుడు ఆయుధాలను వదిలి భగవంతుని ధ్యానిస్తూ తన ప్రాణాలని వదిలాడు. అత్రి మహర్షి అక్కడికి రాకపోయి ఉంటే ద్రోణాచార్యుడు యుద్ధభూమిని నాశనం చేసేవాడు. రామాయణంలో కూడా అత్రి మహర్షి ఉన్నాడు. చిత్రకూట పర్వతం దగ్గర మందాకిని నది తీరంలో అత్రి మహర్షి ఆశ్రమం ఉంది. శ్రీరాముడు, సీతాదేవి మరియు లక్ష్మణుడు వనవాస సమయంలో అత్రి మహర్షి యొక్క ఆశ్రమాన్ని సందర్శించారు. అత్రి మహర్షి వాళ్ళకి ఆశ్రయం ఇచ్చి దండకారణ్యానికి వెళ్లే దారి చూపించాడు.
అత్రి మహర్షి సూచనలతో సీతాదేవి అనసూయ దగ్గరికి వెళ్ళి పతివ్రత ధర్మం గురించి నేర్చుకుంది. అనసూయదేవి సీతాదేవికి ఇంద్రుడు ఇచ్చినటువంటి దివ్యమైన వస్త్రాలను మరియు ఎప్పటికీ వాడిపోని పుష్పహారాలను, సుగంధాలను, అలంకారాలను ఇచ్చింది. ఈ వస్త్రాలను ధరించిన సీతాదేవి ఎల్లప్పుడూ అందంగా, తాజాగా కనిపించేది. అత్రి మహర్షి వేదకాలంలో అత్యంత ప్రముఖ రచయిత. ఋగ్వేదంలోని ఐదవ మండలం పూర్తిగా అత్రి మహర్షికి అంకితం చేయబడింది. దీనిని అత్రి మండలం అని కూడా పిలుస్తారు.
అత్రి మహర్షి జ్యోతిష్య శాస్త్రానికి కూడా గణనీయమైన కృషి చేశారు. వారు కృతిక నక్షత్రాన్ని కనుగొనడంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. ఒకసారి దేవాసుర యుద్ధంలో రాహుకేతువుల వల్ల సూర్యచంద్రులు తమ తేజస్సును కోల్పోయారు. వారు అత్రి మహర్షిని ఆశ్రయించి సహాయం కోరారు. అత్రి మహర్షి తన తపోబలంతో వారి శక్తిని పునరుద్ధరించారు. వారికి భవిష్యత్తులో గ్రహణ సమయాలు తప్ప ఇలాంటి ఇబ్బందులు ఉండవని వరం ఇచ్చాడు. అత్రి మహర్షి ఒకసారి ధనం అవసరం కోసం చక్రవర్తి ప్రదు దగ్గరికి వెళ్ళాడు. ప్రదు చక్రవర్తి వారికి సహాయం చేస్తా అని చెప్పి బదులుగా తాను చేయిస్తున్న అశ్వమేధ యజ్ఞంలో సహాయం చేయమని కోరుకుంటాడు. ప్రదురాజు తన కుమారుడిని యజ్ఞానికి కాపలాగా నియమించాడు. ఇంద్రుడు ప్రదురాజుకు ఎక్కువ శక్తి రాకూడదని అనుకొని యజ్ఞాశ్వాన్ని దొంగలిస్తాడు. ప్రదురాజు యొక్క కుమారుడు ఇంద్రుడిని చంపవచ్చా అని అత్రి మహర్షిని అడిగాడు. అప్పుడు అత్రి మహర్షి ఇంద్రుడు చేస్తున్నదంతా చూసి యజ్ఞానికి అడ్డంకులు కలిగించే వాడిని శిక్షించడం ధర్మం అని చెప్పాడు. అత్రి మహర్షి సూచనతో ప్రదు కుమారుడు ఇంద్రుడిని బాణంతో గాయపరిచాడు.
ఇంద్రుడు మొదట గుర్రాన్ని వదిలిపెట్టాడు. కానీ మళ్ళీ దొంగిలించి అదృశ్యమయ్యాడు. అత్రి మహర్షి తన శక్తులతో ఇంద్రుడిని మళ్ళీ కనిపించేలా చేసి శిక్షింపజేశారు. చివరికి యజ్ఞం విజయవంతంగా పూర్తయింది. అత్రి మహర్షి మరియు AnasuyaDevi వంశావళిని అత్రి గోత్రం అని పిలుస్తారు. అత్రి యొక్క కుమారుడు చంద్రుడు. ఈ చంద్రవంశంలో యయాతి, వ్యాధి, కృతి వంటి రాజులు ఉన్నారు. అత్రి మహర్షి యొక్క ముగ్గురు కుమారులు ప్రత్యేక లక్షణాలను కలిగి ఉన్నారు. వారిలో ఒకరు చంద్రుడు. బ్రహ్మ అంశతో జన్మించి సర్వజాతుల మనుగడకు శక్తిని అందించే అధికారం పొందాడు. రెండవ అతడు దుర్వాస మహర్షి. శివుడి అంశతో అత్యంత కోపవంతుడుగా ప్రసిద్ధి చెందాడు. మూడవ అతడు దత్తాత్రేయ స్వామి. విష్ణు అంశతో జన్మించి మూడు దేవతల శక్తులను కలిగి మూడు తలలు ఆరు చేతులతో గురు పరంపర ఆది గురువుగా కొనసాగుతున్నారు. చంద్రుడు మరియు దుర్వాసులు తమ శక్తులను దత్తాత్రేయకు అప్పగించి తపస్సు కోసం వెళ్ళిపోయారు. దత్తాత్రేయ భూమిపై ఎల్లప్పుడూ గురు రూపంలో భక్తుల కోసం అందుబాటులో ఉంటూ ఉన్నారు. దక్షిణ భారతదేశంలోని తిరుపతి దగ్గర ప్రాచుర్యంలో ఉన్న వైఖానస సంప్రదాయం అత్రి, మరీచి, భృగు, కశ్యప అనే నలుగురు ఋషులను తమ వేదాంతానికి మూలపురుషులుగా గౌరవిస్తుంది. అత్రి సంహితలో ముఖ్యమైన నైతిక సూత్రాలు ఏమిటంటే, ఒకటవది ఆత్మనిగ్రహం, ఇతరులు ఇబ్బంది కలిగించిన కోపంతో ప్రతీకారం తీర్చుకోకుండా ఉండటం. రెండవది దానం, పరిమిత ఆదాయంతో కూడా ప్రతిరోజు ఏదో ఒకటి దానం చేయడం. మూడవది దయ, శత్రువులతో సహా అందరికీ తనలాగే ప్రవర్తించడం. భారతీయ ఖగోళ శాస్త్రంలో సప్తర్షి మండలంలోని మైక్రేజ్ నక్షత్రానికి అత్రి మహర్షి పేరు పెట్టబడింది. సప్తర్షి మండలంలో అత్రి మహర్షి తూర్పు దిశలో ఐదవ స్థానంలో ఉన్నట్లు వర్ణించబడుతుంది. ఇతడు గ్రహణ సమయాలను లెక్కించడంలో నిపుణులు. అత్రి మహర్షి కేవలం వేదాధ్యయనం, తపస్సుతో మాత్రమే పరిమితం కాకుండా సమాజ సేవలో కూడా ముందుండేవాడు. వారు ప్రజల కష్టాలను తొలగించడానికి అనేక సార్లు దైవిక శక్తుల సహాయం తీసుకున్నారు. కరువు సమయాలలో గంగా అవతరణ చేయించడం, సూర్యచంద్రుల శక్తిని పునరుద్ధరించడం, యుద్ధంలో అనవసర హింసను ఆపడం వంటి కార్యాలు వారి మానవతా దృక్పథాన్ని చూపిస్తాయి.
నెక్స్ట్ వీడియోలో ఇంకో సప్తఋషి గురించి చెప్తాను.